మిస్పాకును షేనుకు మధ్యలో ఒక రాయిని నిలిపి ఎంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. జెకర్యా అంటాడు, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను, దాని మధ్యలో నివాసినై మహిమకు కారణంగా ఉంటాను. ఆ మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, ఆయన మన మధ్యలో నివాసం చేస్తానంటున్నాడు. హృదయమే ఆయన ఆలయమయ్యింది. ఆయన మన మధ్యలో నివాసం చేస్తూ మహిమకు కారణంగా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, యేసయ్య మీ మధ్యలో మీ హృదయంలో ఉండాలంటే మీరు పరిశుద్ధంగా ఉండాలి, దేవుని స్తుతించాలి, ఆయనను మహిమపరిచే బిడ్డలుగా ఉండాలి. ఈ ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై మొదటి సమూయేలు 7వ అధ్యాయము 12వ వచనం.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనేజరను పేరు పెట్టెను.
దానికి ఎబెనెజరు పేరు పెట్టెను. పేరు పెట్టాను.
ఇప్పుడు దేవుని బిడ్డారా, చదవబడిన వాక్యమును ఒకంత మనం గమనించినట్లయితే ఈ నెలలో అద్భుతంగా సమూయేలును గురించి చాలా విషయాలు నేర్చుకుంటూ వచ్చాం. సమూయేలు దేవునికి అప్పగించబడుట, దేవాలయంలో పెరుగుట, సమూయేలుని దేవుడు దర్శించుట, సమూయేలుతో దేవుడు మాట్లాడుతా, సమూయేలు న్యాయాధిపతి, సమూయేలు యాజకుడు, సమూయేలు ప్రవక్త. సమూయేలు దేవుని బిడ్డారా ప్రార్థనా పరుడు. ఆ దినములలో మోషే అహరోనులు ఉన్నారు. యాజకులలో ప్రార్థనా పరులలో సమూయేలు ఉన్నాడు అని చెప్పి లేఖనం సెలవిస్తూ ఉంటది. అంటే సమూయేలు ప్రార్థనా పరుడు. సమూయేలుకు మరొక పేరు ఏంటంటే దీర్ఘదర్శి అని సమూయేలుకు ఒక బిరుదు లేక పేరుంది. సమూయేలు అంటే ప్రార్థన అని, సమూయేలు అంటే పొందుకునుట అని గత వారం మనం నేర్చుకుంటూ వచ్చాం. దేవుని బిడ్డారా, ఈ వారంలో 3 అధ్యాయాలు మీ ముందు పెట్టాలి. 3 అధ్యాయాలు, 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము. 5వ అధ్యాయంలో 12 వచనాలు, 6వ అధ్యాయంలో 21 వచనాలు, 7వ అధ్యాయంలో 17 వచనాలు ఉంటాయి. అయితే ప్రియ దేవుని బిడ్డారా, 5వ అధ్యాయంలో మొదటి 5 వచనాలు నిబంధన మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకొని వెళ్ళి దానిని దాగోను గుడిలో బంధిస్తారు. 5వ అధ్యాయం మొత్తం కూడా మీ దేవుని బిడ్డారా ఆ మందసము తీసుకొని వెళ్ళటం, ఆ మందసము వారి మధ్యలో ఉంచటం, ఆ మందసము వారిని మొత్తటం, ఆ మందసము గడ్డల రోగము వారికి రావటం, దానితో వారు బాధపడుతూ ఉంటారు. ఇది 5వ అధ్యాయం. 6వ అధ్యాయం ఆరంభం నుంచి చూడండి దేవుని బిడ్డారా, యెహోవా మందసము 7 నెలలో ఫిలిష్తీయుల దేశమందు ఉండిన తర్వాత ఫిలిష్తీయుల యాజకులు శకునము చూసు వారిని పిలువనంపి యెహోవా మందసము ఏమి
యెహోవా మందసము 7 నెలలు ఫిలిష్తీయుల దేశమందుండిన తర్వాత ఫిలిష్తీయులు యాజకులను శకునము చూచి వారిని పిలువనంపించి, యెహోవా మందసమును ఏమి చేయుదుము, ఏమి చేసి స్వస్థలమునకు దానిని పంపుదమో.
చేసి స్వస్థలమునకు దానిని పంపుదుము. ఇది వారికి భారంగా ఉన్నది. ఈ 6వ అధ్యాయములో శకునగాళ్లను పిలిచి ఆ మందసాన్ని ఏం చేద్దాము అని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు సలహా ఇచ్చారు.
వారు ఇశ్రాయేలీయుల దేవుని మందసమును
వారు ఇశ్రాయేలీల దేవుని మందసమును
పంపివేయ ఉద్దేశించిన ఎడల ఊరకయే పంపక
ఓరకయే పంపొద్దు. మాంత్రికులు చెప్పిన నియమము, గెడ్డల రోగముతో మీరందరూ బాధపడుతున్నారు గనక ఈ యొక్క ఫిలిష్తీయుల సర్దారుల లెక్క చొప్పున 5 బంగారపు గెడ్డలను చెయ్యండి. రెండోదిగా పంటలను నాశనము చేయు పందికొక్కులకు సాదృశ్యంగా 5 పందికొక్కుల బొమ్మలను చెయ్యండి. నిబంధన మందసమును క్రొత్త బండి మీద ఎక్కించండి. ఆ యొక్క బండికి పాడి ఆవులను కట్టండి, దాన్ని పంపించేయండి. చాలా జాగ్రత్తగా నా మాటలు గమనించండి దేవుని బిడ్డలారా. అంటే మీకు ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే, నిబంధన మందసము ఒక పద్ధతి ఉంది. వాళ్ళు మాంత్రికులు చెప్పినట్లుగా దానిని చేయకూడదు. నిబంధన మందసాన్ని మోషే చెప్పింది ఏంటంటే దాన్ని యాజకులు మొయ్యాలి, లేవీలు దానికి పరిచర్య చేయాలి. లేవీలు తప్ప మరి ఎవరు కూడా మందసాన్ని మొయ్యకూడదు, మందసాన్ని తాకకూడదు, మందసము పని చేయకూడదు. మందస ఉపకరణములు ఏవి కూడా లేవీలు తప్ప మరి ఎవరు కూడా ఏమీ చేయకూడదు. ఇవన్నిటిని పక్కన పెట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మానవ జ్ఞానముతో 5 గెడ్డల బొమ్మలు, 5 పందికొక్కుల బొమ్మలు, క్రొత్త బండి, 2 పాడి ఆవులు వాటిని కట్టి, ప్రియదేవుని బిడ్డలారా, అది ఫలానా వారి ప్రాంతానికి వెళుతున్నాయా లేదా చూడండి అంటాడు. అవి ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రాంతంలో ఉన్న బెస్తేమాము మార్గమును నడిస్తే, అవి నడిస్తే మీరు క్షేమంగా ఉన్నట్టే అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తారు. కిందకొస్తే చూడండి, ఆ ఆవులు రాజమార్గమున పడి
ఆ ఆవులు రాజమార్గమున పడి చక్కగా పోవుచు అరచుచు బేత్షెమెషు మార్గమున నడిచెను.
అరసుచు బేత్షెమెషు మార్గమును నడిచెను.
ఫిలిష్తీయుల సర్దారులు వాటి వెంబడియే బేత్షెమెషు సరిహద్దు వరకు పోయిరి.
ఫిలిష్తీయుల సర్దారులు వాడి వెంబడి పోయిరి. బేత్షెమెషులో ఉండగా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నిబంధన మందసము యొక్క ఓపెన్ చేశారు. శ్రమ వాళ్ళ మీదకి వచ్చింది. అప్పుడు 7 మొదటి నుంచి అంతట కిర్యత్ వారు వచ్చి యెహోవా మందసమును తీసుకొని పోయి
అంతటా మందసమును తీసుకొని
కొండయందుండే అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి.
కొండ యందుండు అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించారు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించారు. ఎప్పుడైతే ఈ మందసాన్ని కిర్యతర్బాకి తీసుకొచ్చారో దావీదు ఆ మందసాన్ని అబీనాదాబు ఇంటి పెట్టి తన కుమారుడైన ఎలియాజరును అభిషేకించాడు. అభిషేకించిన తర్వాత కిందకు వస్తే చూడండి, ఆ మందసము
మందసము కిర్యతారీములో నుండి కాలము 20 సంవత్సరములాయెను.
25 సంవత్సరములు
ఇశ్రాయేలీయులందరూ యెహోవాను అనుసరింప దుఃఖించుచుండగా సమూయేలు ఇశ్రాయేలీయులందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన యెడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు
ఇట్లా నేను మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన ఎడల అన్య దేవతలను తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించ.
మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి.
దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం చూడాలి అంటే మనం అనుకున్నట్టుగా ఆరాధన చేయకూడదు. వాక్యం ఏం చెప్తుందో, దేవుని చిత్తం, దేవుని ఏర్పాటు ఏదయ్యిందో అలాగూ ఆరాధన చేయాలి. కానీ మనం అనుకున్నట్టుగా భక్తి చేయకూడదు. మందసము సేఫ్ ప్లేస్ లోకి వచ్చింది. మందసం పని చేయుటకు ఒక వ్యక్తిని ప్రతిష్ఠించారు. ఇది పరిచర్య క్రమము. రెండోది, దేవుని బిడ్డారా, ప్రజలతో మాట్లాడుతున్నారు. మిమ్ములను మీరు పరిశుద్ధపరచుకోండి. పూర్వపు అలవాట్లు, పూర్వపు విధానం, పూర్వపు పద్ధతులు మీలో ఉండటానికి ప్రజలతో మాట్లాడుతున్న మాట, మిమ్మల్ని మీరు ఒప్పుకొని మీ పాపాలను విడిచిపెట్టి ప్రభువు తట్టు తిరగండి, దేవుని తట్టు తిరగండి. యిర్మీయా ప్రవక్తతో అంటాడు, యిర్మీయా ప్రవక్త, మీరు మా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఎప్పుడైనా నీ ఇంట్లో కార్యం చేయాలి అంటే నీవు దేవుని తట్టు తిరగాలి. ఆయన తట్టు నీవు తిరిగితే నీ తట్టు ఆయన తిరిగేవాడు అవుతాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఎన్నాళ్ళు ఇంకా లోకంలోనికి వెళ్ళి పాపంలో ఉంటావు. ప్రభు మాట్లాడుతున్నా, నువ్వు ఆయన తట్టు తిరుగు, ఆయన నీ తట్టు తిరుగుతాడు. అసాధ్యమైన కార్యాలు ఆయన సాధ్యపరిచేవాడు. సమూయేలు అంటాడు, అంతటి సమూయేలు
అంతట సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున
మిస్పాకు పిలవనప్పుడు నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేస్తా.
ప్రార్థన
చాలా జాగ్రత్తగా గమనించారు. మొట్టమొదట దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే అది ఉండవలసిన స్థలములో ఉండాలి. రెండోదిగా అభిషేకించబడిన వ్యక్తి దేవుని పని చేయాలి. మూడోది ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. 8వ వచనం పోయిన వారం చూసాం చూడండి.
మన దేవుడైన
మన దేవుడైన యెహోవాను
మీ దేవుడైన యెహోవా
యెహోవా
ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలునొద్ద
ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించినట్టు మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలునకు మనవి చేశారు. ప్రజలు మారు మనసు పొందారు. సమూయేలు దేవుని బిడ్డలారా వాళ్ళ పక్షంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలకు. 10 నుంచి ఉన్నాను. సమూయేలు
దహనబలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలీయుల మీదకు వచ్చిరి.
వచ్చింది.
అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలు చేత ఓడిపోయిరి.
అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలు చేత ఓడిపోయారు. దేవుని ఆరాధన క్రమాన్ని మనకు అక్కడ నేర్పుతున్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వేదో అనుకున్నట్లుగా గెడ్డలు, అలాగే పందికొక్కులు, అలాగే క్రొత్త బండి, క్రొత్త ఆవులు, ఇవి కాదు దేవుని యొక్క దేవుని ఏర్పాటు ఇది కాదు. దేవుని బిడ్డలారా, వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే దేవుని దగ్గరకు వస్తామో అద్భుతమైన మేలును ప్రభు మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ప్రజలు మారు మనసు పొందారు. ప్రవక్త ప్రార్థన చేయటం మొదలు పెట్టాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు విజయాన్ని ఇచ్చాడు. చూడండి 12 మనం చదువుకున్నమాట.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని దానిని
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్యన దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేశాను. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం చూడండి.
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమ కారణముగా
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును. మిస్పాకును షేనుకును మధ్యలో ఒక రాయిని నాటి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేశాడు. అంటే ఈ రాయి దేనికి గుర్తంటే ప్రియ దేవుని బిడ్డలారా, నష్టానికి ఆశీర్వాదానికి మధ్యన ఒక రాయిని నాటి ఇది దేవుడు నాకు సహాయం చేశాడు. రెండోది, తన ప్రజలతో మాట్లాడుతున్నాడు. నీవు అంగీకరిస్తే, నీవు నా దగ్గరకు వస్తే, నాతో నడిస్తే, విశ్వాసంగా ఉంటే నీ చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ కుటుంబం చుట్టూ అగ్ని ప్రాకారంగా నేను ఉంటాను. దాని మధ్యన నేను నివాసినై మహిమకు కారణంగా ఉంటాను. దేవుని దగ్గర నుంచి మేలు పొందుకోవటానికి నువ్వు అనుకున్నట్టుగా కుదరదు. సరే చూడండి, నిర్గమకాండము 14వ అధ్యాయము 22వ వచనం.
విభజింపబడగా ఇశ్రాయేలీయులు సముద్ర మధ్యను ఆరిన నేల మీద దాటిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి పక్కను వారికి ఎడమ పక్కను నిలిచి ఉండాను. మనకి బాగా తెలిసిన స్టోరీ ఏంటంటే, ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. ఎర్ర సముద్రం వారికి అడ్డుగా నిలబడినప్పుడు వారు దేవుని దగ్గర ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తే మోషేతో దేవుడు అంటాడు, ప్రార్థన ఏడవటం కాదు, నా నామములో అధికారం కలిగి నీ చేతిలో ఉన్న కర్రను ఎదరకు చూపించు అన్నాడు. యేసు నామములో సముద్రమా తప్పుకో అంది. వెంటనే సముద్రం రెండు పాయలైంది. ఆరిన నేల మీద వారు నడుస్తూ ఉన్నారు. మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, కుడి పక్కన సముద్రం, ఎడమ పక్కన సముద్రం, మధ్యలో మనం. యేసయ్యతో నీవు ఉంటే, ఆయనతో నడవటానికి నీకు ఇష్టపడితే, ఆమేన్, హల్లెలూయా. నీ ఎడమ పక్కన సమస్యలు ఉండొచ్చు, నీ కుడి పక్కన సమస్యలు ఉండొచ్చు, కానీ అవి నిన్ను ఏమీ చేయవు. వాటి మధ్య నుండి యేసయ్య మిమ్మలను అందరికీ నడిపించేవాడై ఉన్నాడు. నష్బాకును సేముకు మధ్యలో ఒక రాయిని నిలిపి ఎంతవరకు యెహోవా సహాయం, సహాయపు రాయి. ఆయనతో నీవుంటే నీ చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాడు. నీ మధ్యన ఆయన మహిమకు కారణముగా నివాసం చేస్తాడు. ఆమేన్. అటుపక్క నీళ్లు, ఇటుపక్క నీళ్లు. చేపలతో అన్నాడు, మీకు ఆహారం పెడతాను, కాసేపు ఆగండి, వీళ్ళు మాత్రం నా బిడ్డలు, వీళ్ళ జోలికి వెళ్ళొద్దు అన్నాడు. ఇప్పుడు బాగా ఆకలేస్తా ఉంది, మనుషులు చూస్తే వదిలేస్తాయి. కానీ దేవుని ఆజ్ఞ కదా, ఏం చేయలే. సమస్యలు అలాగే ఉంటాయి. మనం అనుకుంటాం, ఈ సమస్య మింగేస్తుందేమో, ఈ సమస్య మింగేస్తుందేమో, ఈ రోగం మింగేస్తుందేమో, ఈ అప్పు మింగేస్తుందేమో, దీని నుంచి మనం బయటికి రావేమో అని అనుకుంటూ ఉంటాం. నీ సమస్యలు నీ కుడి పక్క, నీ ఎడం పక్క సముద్రపు గోడల వలె ఉండగా మధ్యలో నిన్ను నడిపించేవాడు యేసయ్య. నాలుగోది సంఖ్యాకాండం 16:48. ఇప్పుడు చదవండి.
అతడు చచ్చిన వారికి
అతడు చచ్చిన వారికి బతికున్న వారికి మధ్యను నిలబడగా తెగులు ఆగిన.
ప్రతి ఉన్న వారికి మధ్యను నిలవబడగా తెగులు ఆగెను.
దేవుని బిడ్డారా, ఇప్పుడు చదివిన దానికి మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. కోరాహు కుమారుడు పాపం చేశాడు, శిక్ష వారి మీదకి వచ్చింది. చాలా మంది అప్పటికే చనిపోయారు, చనిపోతున్నారు, తెగులు వస్తుంది, ప్రజలు రాలిపోతూ ఉండగా మోషేకి ఆ విషయం తెలిసింది, ప్రజలు చనిపోతున్నారు. అహరోను పిలిచి అహరోనుతో అంటున్నాడు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు త్వరగా వెళ్ళు, ప్రజలు పడిపోతున్నారు. ప్రజలు పడిపోతూ ఉండగా మోషే అహరోనుతో చెప్పాడు, నువ్వు వెళ్ళు, వారి మధ్యలో నిలబడు. ఇక్కడ వారికి తెగులు వచ్చి అనేక మంది చనిపోయారు. అహరోను ప్రవక్త ఎప్పుడైతే చచ్చిన వారికి బతికిన వారికి మధ్యలో నిలబడ్డారో తెగులు ఆగిపోయింది, మిగిలిన వాళ్ళందరూ బతికారు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించారు. దేవుని బిడ్డలారా, సేవకుడు, ప్రవక్త, యాజకుడుకున్న ప్రాధాన్యత అందరూ నా వైపు చూడాలి, అటువైపు ఎందుకు చూస్తున్నారు? చాలా జాగ్రత్తగా మాటలు గమనించాలి. యాజకుడు, సేవకుడు, ప్రవక్త మీ మధ్యన నిలబడేవాడయ్యను, మీ మధ్యన నిలబడేవాడయ్యను. దేవుని బిడ్డలారా, అతనికి ఆలోచనలు ఉండవు, అతనికి కోరికలు ఉండవు, అతను దేవుని కోసం ప్రతిష్ఠించబడిన వాడు, దేవుని కోసం ప్రతిష్ఠించబడిన వాడు. ప్రజలందరి పక్షమున ఒక గొర్రె పిల్లను వధించి సమూయేలు ప్రార్థన చేయగా దేవుడు ఆ ప్రజలను విడిపించాడు. మిస్పాకును షేముకు మధ్యలో ఒక రాయిని నిలిపి ఎంతవరకు యెహోవా మనకు సహాయము చేశాను. జెకర్యా అంటాడు, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను, దాని మధ్యలో నివాసినై మహిమకు కారణంగా ఉంటాను. నువ్వు వాక్యంలో ఉంటే, నువ్వు దేవునిలో ఉంటే, నువ్వు ప్రార్థనలో ఉంటే, నీ చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నీ భర్త చుట్టూ, నీ వ్యాపారం చుట్టూ, నీ కలిగిన దాని చుట్టూ ఆయన అగ్ని ప్రాకారముగా ఉండే దేవుడు. ఆ మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, ఆయన మన మధ్యలో నివాసం చేస్తానంటున్నాడు. హృదయమే ఆయన ఆలయం అయ్యింది. ఆయన మన మధ్యలో నివాసం చేస్తూ మహిమకు కారణంగా ఉంటున్నాడు. దేవుని బిడ్డారా, యేసయ్య మీ మధ్యలో మీ హృదయంలో ఉండాలంటే మీరు పరిశుద్ధంగా ఉండాలి, దేవుని స్తుతించాలి, ఆయనను మహిమపరిచే బిడ్డలుగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. మూడోది, దేవుని బిడ్డారా, అటు సముద్రం ఇటు సముద్రం, మోషే సేవకుడు మధ్య నిలబడి కర్ర చూపించగా ప్రజలు మధ్యలో నడుచుకుంటూ అద్దరికి వెళ్ళారు. ఇశ్రాయేలు ప్రజలు కోరహు కుమారులు దేవుని మీద చనిగి వేల మంది చనిపోతూ ఉన్నారు. ఎంతమంది అంటండి? 14,700 మంది ఆ తెగులు చేత చచ్చారు. అహరోను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ప్రజల మధ్యలో నిలబడకపోతే మిగిలిన వాళ్ళు కూడా చనిపోతారు. దేవుని బిడ్డలారా, చచ్చిన వారికి బతికిన వారికి మధ్యన అహరోను నిలబడగా తెగులు అక్కడితో ఆగింది. మిగిలిన వాళ్ళందరూ బతికారు. సేవకుడు పరలోకానికి భూమికి మధ్యలో వేలాడబడుతున్న శవము అంటాడు భక్తుడు. అపవాది పనేంటో తెలుసా? కుటుంబ యజమానిని పాడు చేయటం. అపవాది పని ఎవరు బలంగా ఉంటారో వాళ్ళను పడేయటం అపవాది పని. ఏ సేవకుడు పరిశుద్ధంగా ఉంటాడో వాడిని పాపంలోకి నెట్టివేయటం. ఎందుకంటే ఇంటి యజమాని పాపంలో పడిపోతే కుటుంబం అంతా నష్టపోయింది. సేవకుడు సరిగ్గా లేకపోతే సంఘం అంతా నష్టపోయింది. రాజు సరిగ్గా లేకపోతే దేశం నష్టమైంది. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించు. మనం ప్రభువుతో ఉంటున్నాం, ప్రభు కృప మనతో కూడా ఉంది. ఆరాధన నువ్వు అనుకున్నట్టుగా, ప్రార్థన నీవు అనుకున్నట్టుగా, విజయం నీవు అనుకున్నట్టు రాదు. ప్రియదేవుని అభివృద్ధి నీవు అనుకున్న రాదు. ప్రియదేవుని బిడ్డ, నీకు ఒక యాజకుడు ఉండాలి, అతడు నమ్మకస్తుడై ఉండాలి. నీకు ఒక యాజకుడు ఉండాలి, అతడు మధ్యవర్తి అయి ఉండాలి. నీకు ఒక యాజకుడు ఉండాలి, అతడు పరిశుద్ధుడై ఉండాలి. ఒక యాజకుడు ఉండాలి, నీ సమస్యకు నీకు మధ్యన నిలబడేవాడు అయి ఉండాలి. విశ్వాసంతో నిలబడి ప్రియ దేవుని బిడ్డ, మిస్పాకు షేలుకు మధ్యలో రాయిగా యేసయ్య నిలబడ్డాడు. దాని మధ్యలో మహిమకు కారణంగా యేసయ్య నిలబడ్డాడు. ఆరిన నేల మీద ప్రజలు నడవటానికి ఇశ్రాయేలు ప్రజలకు మధ్యలో మోషే నిలబడ్డాడు. దేవుని బిడ్డ, చచ్చిన వారికి బతికిన వారికి మధ్యన అహరోను నిలబడ్డాడు. సంగమా దేవుని బిడ్డ, విశ్వాసంతో మీరు నిలబడినప్పుడు అద్భుతమైన మేళ్లతో ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి నింపే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున సంఘపక్షంగా నేను ఏ బాధ్యత అయితే తీసుకున్నానో ఆ బాధ్యత నీ కుటుంబ పక్షాన్ని నువ్వు తీసుకోవాలి. ఆ బాధ్యత నీ బిడ్డల పక్షాన్ని నువ్వు తీసుకోవాలి. ఆ బాధ్యత నీ భార్య, నీ భర్త పక్షాన్ని, నీ వ్యాపార పక్షాన్ని నీవు తీసుకోవాలి. సంఘ పక్ష ఇశ్రాయేలు పక్షాన మోషే నిలబడిన రీతిగా, దేవుని బిడ్డలారా, సంఘ పక్షాన నన్ను నిలబెట్టుకున్న రీతిగా కుటుంబ పక్షాన నువ్వు నిలబడతావా? నువ్వు నిలబడితే, నువ్వు ప్రార్థన చేస్తే, నీ ప్రార్థన వల్ల అద్భుతాలు యేసయ్య చేసేవాడు.
నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, కృపా సమృద్ధినిచ్చువాడా నీకు మహిమ. మేము మధ్యవర్తిత్వం తీసుకోవాలి, మేము మధ్యవర్తిగా ఉండే కృపను దయచేయండి. అనేకుల కోసం నేను ప్రార్థన చేస్తాను, నా రాష్ట్రం కోసం, నా దేశం కోసం, సార్వత్రిక సంఘము ప్రజల కోసం ప్రార్థన చేస్తాను. ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రం. ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తాను. దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపకు పాత్రులుగా వారు ఎంచండి. ఇక్కడ ఉన్న ప్రతి వారిని మీరు దీవించండి. యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ.